Hare krishna. మీకు ఈ విషయం తెలుసా, వాటర్ కూడా మెమరీ పవర్ ఉంది అని? ఒక జపనీస్ శాస్త్రవేత్త ఒక ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఆయన పేరు మసూరి ఎమోటో. అయితే ఆయన 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఒక గ్లాస్ దగ్గరికి వెళ్ళి బ్యాడ్ వర్డ్స్ మాట్లాడాడు, ఇంకో గ్లాస్ దగ్గరికి వెళ్ళి గుడ్ వర్డ్స్ మాట్లాడాడు. దాంట్లో ఆ వాటర్ స్ట్రక్చర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతూ ఉండింది. దీన్ని బట్టి ఆయన నిర్ధారించుకునింది ఏంటి అంటే వాటర్ కూడా మెమరీ పవర్ ఉంది అని చెప్పి. అయితే ఓకే, ఈ విషయం మన పూర్వీకులకి ఎలా తెలుసు అంటారు? ఎందుకంటే ఇంతకుముందు మన ఋషులు, మునులు, సిద్ధులు కూడా శాపాలు పెట్టాలంటే వాటర్ని చేతిలోకి తీసుకొని మంత్రాలు చదివి వాటర్ పొయ్యంగానే భస్మం అయిపోవడం లేదా బాగలేనిది బాగైపోవడం మనం సినిమాల్లో చూసుంటారు, సినిమా ఫాలోవర్స్ అయితే, లేదా శాస్త్రాలు చదివే వాళ్ళైతే శాస్త్రాల్లో కూడా విని ఉంటారు. ఈ విషయం ఈ శాస్త్రవేత్తకి తెలియక ముందే తెలిసిందనమాట. అంటే మీకు అర్థమైంది కదా, sanathana darma అనేది వే ఆఫ్ లైఫ్. మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. Hare krishna.